మన దేశ చరిత్రలో దైవికతను నిరూపించే పురాణాలు, శాస్త్రాలు ఎన్నో. అలాంటి పురాణాలను నిరూపించే, ప్రతిబింబించే ఆలయమే అండి మనం ఇప్పుడు చూడబోయే ఆలయం. Kanchipuram లోని ఏకాంబరేశ్వర స్వామి ఆలయం అండి. ఈ ఆలయ విశేషాలు అన్నీ ఇన్ని కావండి. కళాత్మక పరంగా అయితే ఏమి, శాస్త్రపరంగా అయితే ఏమి, దైవిక పరంగా అయితే ఏమి, అన్ని రకాలుగా ప్రసిద్ధి చెందింది. అలాంటి ఆలయం గురించి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఆలయ విశేషాల్లో మొదటగా మాట్లాడుకోవాల్సింది రాజగోపురం గురించి అండి. ఇక్కడి రాజగోపురం ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఎయిట్ మీటర్స్ అండి. అంటే నూట తొంభై రెండు అడుగుల ఎత్తున్న రాజగోపురం. ప్రపంచంలోనే అతిపెద్ద రాజగోపురాల్లో ఇదొకటిగా ప్రసిద్ధిగాంచింది. ఈ గోపురంలో పదకొండు అంతస్తులున్నాయి. ఆలయ సముదాయం పది హెక్టార్లు అంటే ఇరవై ఐదు ఎకరాల్లో విస్తరించి ఉండగా ఆలయంలో నాలుగు ప్రవేశద్వార గోపురాలు ఉన్నాయి. అందులో ఇక్కడ మీరు చూస్తున్న దక్షిణ గోపురం అత్యంత ఎత్తైనది. ఆలయ నిర్మాణం తొమ్మిదవ శతాబ్దంలో చోళులచే జరగగా విజయనగర పాలకులచే పునరుద్ధరించబడిందని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆలయ నిర్వహణ Tamilnadu ప్రభుత్వం మరియు హిందూ మత చారిటబుల్ ఎండోమెంట్స్ విభాగం చూసుకుంటుంది. ఈ ఆలయం నగరంలోనే అతిపెద్ద మరియు అత్యంత ప్రముఖ పర్యాటక ఆకర్షణలో ఒకటిగా చెప్పొచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఆలయం బయట ఫొటోస్కి, Video రికార్డింగ్కి టికెట్ ఉందండి. కానీ అక్కడ ఎవరు అవైలబుల్ లేరు. అండ్ భక్తులు కూడా వితౌట్ టికెటే అంతటా ఫొటోస్, వీడియోస్ రికార్డింగ్ చేసేసుకుంటున్నారు. నేను కూడా ఈ వీడియోలో మీకు మ్యాక్సిమం ఆలయాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఒకవేళ మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని Subscribe చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మరెన్నో వీడియోలు విత్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో రాబోతున్నాయి. ఇప్పటి వరకు మీరు చూస్తున్నదంతా ఆలయం ఎంట్రన్స్కి ముందు ఉన్న ప్రాంగణమే అండి. మనకు ఆలయ ప్రవేశ ద్వారం దగ్గరే ఆలయ పురాణ గాథను ప్రతిబింబించే ఎన్నో చిత్రాలు కనిపిస్తాయి. ఎప్పట్లాగే మన వీడియోలో ఆలయ ప్రాకారం మీద ఈ వాహనాలను గమనిస్తున్నారు కదా. ఇది శివాలయం కాబట్టి నంది వాహనం మనకి కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ నంది వాహనంతో పాటు మధ్యలో ప్రమదగణాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ ఆలయం గురించి తమిళ సాహిత్యాలైన మణిమేగలై మరియు పెరుంపానార్పుపట్టై అనే తమిళ శాస్త్రీయ సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఆలయాన్ని మొదట పల్లవులు నిర్మించారని చెప్తారు. అప్పట్లో మనం లాస్ట్ వీడియోలో గమనించిన కాచియప్పర్ ఆలయంలో పూజారిగా పనిచేశాడు. అయితే చోళులు దాన్ని కూల్చివేసి పునర్నిర్మించారని చెప్తారు. ఇక విజయనగర రాజులైన అచ్యుతరాయ, వీర నరసింహరాయ, కృష్ణదేవరాయ వీళ్ళందరిది ఈ ఆలయ నిర్మాణంలో ఎంతో ప్రముఖ పాత్ర ఉంది. పదిహేను వందల ముప్పై రెండవ సంవత్సరంలో అచ్యుతరాయ రాజ్యంలో సాల్వ నాయకుడైన వీర నరసింహరాయ వరదరాజస్వామి ఆలయం కంటే Ekambaranathar ఆలయానికి ఎక్కువ భూములను ఇచ్చాడంట.
దాని ద్వారా రాజా ఆదేశాన్ని ఉల్లంఘించినట్టయిందంట. అది విన్న అచ్యుతరాయ రెండు దేవాలయాలకు కూడా సమాన బహుమతి ఇవ్వాలని భూమిని సమానంగా పంపిణీ చేశాడని చెప్తారు. ఇక్కడ మీరు చూస్తున్నది ఆలయ కోనేరు కాగా ప్రవేశ ద్వారానికి ఇరువైపులా కూడా మనకు వినాయక, మురుగన్ విగ్రహాలు ఉన్నాయి. ప్రవేశ ద్వారం నుంచి రెండు మంటపాలు ఉన్నాయి. మొదటిది వాహన మండపం, రెండవది సరబేస మంటపం, అంటే నవరాత్రి హాల్ అని కూడా అంటారు. ఆ తర్వాత విజయనగర రాజులు నిర్మించిన వెయ్యి స్తంభాల మంటపం ఉంది. ఇక్కడ భూగర్భం నుంచి పవిత్రమైన గంగా నది ప్రవహిస్తుందని చెప్తారు. మూడవ ప్రాంగణంలో చిన్న చిన్న ఆలయాలుండగా నాలుగవ ప్రాంగణంలో చిన్న గణేష ఆలయం మరియు చెరువు ఉన్నాయి. నేను విన్నదాని ప్రకారం ఆలయంలో పది సంగీత స్తంభాలు ఉన్నాయంటండి. ఆ కాలంలోనే ఎంత అడ్వాన్స్ టెక్నాలజీయో చూడండి, కళాత్మకతే కాకుండా టెక్నాలజీ పరంగా కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్తంభం పైన పురాణ గాథను ప్రతిబింబించేలా అమ్మవారు సైకత లింగాన్ని చేసి పూజిస్తున్నారు. ఇది స్వామి గర్భాలయం ఎంట్రన్స్ అండి. గర్భాలయం దాకా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఇరవై రూపాయల టికెట్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ ఒకవేళ సపరేట్ పూజలు చేయించుకోవాలనుకుంటే పూజారులను సంప్రదించి చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నదే అండి ఆలయంలో అమ్మవారు నాటిన మామిడి చెట్టు. అసలు ఈ ఆలయానికి ఏకాంబరేశ్వర్ అనే పేరు వచ్చినందుకు ఇదే అండి కారణం. ఆమ్రము అంటే మామిడి, ఏకామ్రము అంటే ఒకే ఒక మామిడి చెట్టు. మామిడి చెట్టు కింద అమ్మవారు కూర్చుని పూజ చేశారు కాబట్టి Ekambaranathar అని పేరొచ్చిందండి స్వామికి. ఈ ఆలయంలో ఉన్న లింగం పంచభూత లింగాల్లో ఒకటైన పృథ్వీలింగం అండి. ఇక్కడ మీరు చూస్తున్న దేవతా విగ్రహాలన్నీ గర్భాలయ ప్రదక్షిణ మార్గంలో మనకు కనిపించేవండి. నాయనార్లు, వినాయకుడు, అడుగడుగునా లింగాలు కనిపిస్తూనే ఉంటాయండి. నూట ఎనిమిది దివ్యక్షేత్రాలను ప్రతిబింబించే విధంగా నూట ఎనిమిది లింగాలు ఒక్కటే దగ్గర ఉండడమే కాకుండా ఆలయం చుట్టూ ప్రదక్షిణ మార్గంలో మనకు వెయ్యి స్తంభాల మంటపాన్ని సూచిస్తూ వెయ్యి ఎనిమిది లింగాలు కూడా గోచరిస్తాయి. ఇది Subramanya స్వామి అండి. ఇక్కడ నూట ఎనిమిది దివ్య వైష్ణవ క్షేత్రాల్లో ఒక దివ్య క్షేత్రమైన తిరునీల తింగల్ తుండం అనే ఆలయంలో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. ఇక్కడ స్వామి పశ్చిమాభిముఖంగా మనకు కనిపిస్తారు. అక్కడ ఆలయ పూజారిని మేము కనుక్కున్న ప్రకారం అది ధన్వంతరి అవతారమని, అక్కడ జస్ట్ తీర్థం తీసుకున్నంతనే ఎలాంటి రోగాలైనా నయమైపోతాయని చెప్పారు. విశేషము విచిత్రము ఏంటంటే మెయిన్ విగ్రహంగా కనిపిస్తున్న విష్ణుమూర్తే కాకుండా పశ్చిమముఖంగా కనిపిస్తున్న ధన్వంతరి అవతారం కూడా మనకు కనిపిస్తుంది. గర్భాలయంలో రెండు విగ్రహాలను మనం చూడవచ్చు. అండ్ ఇక్కడ విశేషమైన లింగం ఒకటి ఉంటుందండి. చిన్న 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 లింగాలన్నీ కలిపి వెయ్యి ఎనిమిది లింగాలు ఒకే లింగంగా మనకు దర్శనమిస్తాయి. ఇక ఆలయ గాథలోకి వస్తే ఇందాక మీరు చూసిన మామిడి చెట్టు కాండము మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితము పార్వతీదేవి తనే స్వయంగా నాటిందంట.
పార్వతీదేవి మామిడి చెట్టు కింద కూర్చుని తపస్సు చేస్తున్నప్పుడు ఆమెను పరీక్షించాలనుకున్న శివుడు ఆమె మీదకు అగ్నిజ్వాలలను ప్రసరిస్తాడు. ఆ సమయంలో పార్వతి విష్ణువుని ప్రార్థిస్తుంది. విష్ణుమూర్తి శివుని తల మీద ఉన్న చంద్రుని నుంచి చల్లటి కిరణాలను పార్వతీదేవి మీదకు ప్రసరించేలా చేస్తాడు. అప్పుడు పార్వతీదేవి మీద ఉన్న అగ్నిజ్వాలలు చల్లబడతాయి. మరొకసారి తల మీద ఉన్న గంగను విడుదల చేయగా పార్వతీదేవి గంగమ్మను ప్రార్థించి తాను శివుని సతీమణి అని చెప్పగా ఆ గంగాదేవి శాంతించిందని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారి ఆత్మీయ ఆలింగనంతో పులకాంకితుడైన పరమేశ్వరుడు అమ్మవారికి సాక్షాత్కరించి అనుగ్రహించినట్లు స్థల పురాణం. అందుకే తమిళులు ఇక్కడ స్వామిని తజువా కులాయింతార్ అంటే అమ్మవారి ఆలింగనంలో కరిగినవాడు అని పిలుస్తారు. ఇక్కడి గర్భాలయంలో ఉన్న లింగం సైకత లింగం అంటే ఇసుకతో చేసిన లింగం అవడంతో అమ్మవారి ఆలింగనపు గుర్తులైన గాజులు మరియు లింగం కాస్త ఒత్తుకుపోయినట్టుగా మనకు కనిపిస్తుందని చెప్తారు. ఆ అద్భుతాన్ని స్వయంగా తాము రోజూ చూస్తామని పూజారులు వివరించారు. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే అన్ని ఆలయాల్లో జరిగినట్టుగా శివుడికి ఇక్కడ నీటితో, జలంతో, పాలతో అభిషేకించరండి. తైలాభిషేకం మాత్రమే జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడి ఆలయంలో గర్భాలయంలో ఉన్న లింగం మనం ఇంతకుముందు చెప్పినట్టుగా అది సైకత లింగం, ఇసుకతో చేసిన లింగం కాబట్టి. అమ్మవారు వేదావతి నది పక్కన ఉన్న మామిడి చెట్టు దగ్గర తపస్సు చేశారని చెప్తారు. ఇక్కడ అమ్మవారిని తపో కామాక్షిగా అభివర్ణించారు. అయితే ఇక్కడి ఆలయ నిర్వహణాధికారులు మీరు ఇందాక చూసిన మామిడి చెట్టు కాండానికి గుర్తుగా ఆలయ వెనుక ప్రాంగణంలో మామిడి చెట్టుని నాటారు. ఇక్కడ మీరు చూస్తున్నది అదే అండి. దానికి నిదర్శనంగానే ఆ మామిడి చెట్టు కాండం ఎదురుగా మనకు అమ్మవారు స్వామి లింగాన్ని చేస్తున్నట్టుగా చిత్రాన్ని చూపిస్తున్నారు. విచిత్రం ఏంటంటే పురాణాల ప్రకారం ఈ చెట్టులోని నాలుగు కొమ్మలకు నాలుగు రకాల రుచిగల పళ్ళు వివిధ కాలాల్లో కాసేవంట. సంతానం లేని దంపతులు ఈ చెట్టు నుంచి పడే పండును పట్టుకొని తింటే సంతానం కలుగుతుందని చెప్తారు. ఇప్పుడు ఇక్కడ ఈ మామిడి చెట్టు కింద మనకు చిన్న ఆలయం కనిపిస్తుంది. ఆలయంలో పార్వతీ పరమేశ్వరులు Subramanya స్వామి సహితంగా ఒళ్ళో కూర్చోబెట్టుకొని మనకు కనిపిస్తారు. ఆలయ పూజారి గారు మాతో మాట్లాడినప్పుడు చెప్పిన దాని ప్రకారము ఆలయంలో మండల దీక్ష తీసుకొని ఆలయ చెట్టుకి, అంటే ఇప్పుడు మీరు చూస్తున్న మామిడి చెట్టుకి ముడుపు కడితే ఆలయ పూజారి ఇచ్చిన కుంకుమను రోజు స్నానం చేసిన తర్వాత ధరిస్తూ మీరు కోరిన కోరికను నెరవేర్చుకోవచ్చని చెప్పారు. ఇక్కడ గర్భాలయాల్లో కెమెరా ప్రవేశం లేకున్నా కూడా నేను మీకోసం మ్యాక్సిమం Video ఫుటేజ్ను సేకరిస్తున్నానని గమనించగలరు. ఇలాంటి వీడియోల కోసం దయచేసి ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ ఆలయాన్ని శైవ నియమావళిలో ప్రస్తావించబడిన రెండు వందల డెబ్బై ఆరు దేవాలయాల్లో ఒకటైన పాడల్ పెట్రా స్థలంగా వర్గీకరించారు. ఇక్కడ ఆలయ ఆచారాలు రోజుకు ఆరు సార్లు నిర్వహిస్తారు. ఉదయం ఐదున్నర గంటలకు, ఉషత్కాలం, ఎనిమిది గంటలకు కలశాంతి, పది గంటలకు ఉచ్చీకాలం, సాయంత్రం ఆరు గంటలకు సాయరక్షై, రాత్రి ఎనిమిది గంటలకు ఇరందంకాలం మరియు రాత్రి పది గంటలకు అర్ధజామం. ప్రతి ఆచారానికి నాలుగు దశలుంటాయి. అభిషేకం, అలంకరణ, నైవేద్యం, దీపారాధన. సోమవారం, శుక్రవారం ప్రదోష ఆచార వ్రతం, అమావాస్య, పౌర్ణమి, చతుర్థి తిథి వంటి నెలవారీ పండుగలు, కిరుత్తిగై నక్షత్రం అంటే కృతికా నక్షత్రం రోజు జరిగే స్పెషల్ పూజ, ఇలాంటివి ఎన్నో జరుగుతాయి. ఇక్కడి మరో విశేషం ఏమిటంటే రోజువారీ సూర్యకిరణాలు స్వామి గర్భాలయాన్ని దాటకపోగా పంగుని నెలలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలో వచ్చే సూర్యకిరణాలు నేరుగా ప్రధాన శివలింగంపై పడతాయని చెప్తారు. అంటే మీరు రథసప్తమి నాడు గనక ఆలయాన్ని విజిట్ చేసినట్టయితే ఆ అద్భుత దృశ్యాన్ని దర్శించవచ్చు. మరో విశేషం ఏంటంటే ఇక్కడ Kubera డి విగ్రహం ఉంది. ఇది అతని భక్తులకు సంపదనిస్తుందని నమ్ముతారు. ఆలయ పైకప్పుపై పన్నెండు రాశులున్నాయి. మీరు ఆలయంలో ప్రార్థిస్తే మీ జాతక దోషాలు మరియు సమస్యలను తొలగించుకోవచ్చని నమ్ముతారు. ఆలయంలో మీరు చూసే మామిడి చెట్టు మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు పురాతనమైనదని, ఇది నేటికి కూడా నాలుగు రకాల మామిడి పండ్లను ఇస్తుందని, ఇది నాలుగు వేదాలను సూచిస్తుందని చెప్తారు. ఇక ఆలయ సాహిత్య ప్రస్తావనల విషయానికొస్తే ఆలయము శతాబ్దాలుగా అనేక గ్రంథాల్లో ప్రస్తావించబడింది. ఏడవ మరియు ఎనిమిదవ శతాబ్దాలకు చెందిన ముగ్గురు ప్రముఖ శైవ కవులు సంబంధర్, అప్పర్ మరియు సుందర్ శివభక్తి కవితల పన్నెండు సంపుటాల సంకలనమైన తిరుమురై యొక్క మొదటి ఏడు సంపుటాల్లో పది శ్లోకాల్లో ఏకాంబరేశ్వర్ గురించి ప్రస్తావించారు. తొమ్మిదవ శతాబ్దపు తమిళ సాధువు మరియు కవి అయిన శివ శ్లోకాలు రాసేవాడు. మాణిక్య వాసగర్ కూడా తన రచనల్లో ఏకాంబరేశ్వర్ని గౌరవించారు. ఆరవ శతాబ్దానికి చెందిన తమిళ సాధువులు, కవులు నాయనార్లని పిలుస్తారు. వారు అరవై మూడు మంది. ఇందాక మనం చూసాము. అరవై మూడు మంది సాధువుల సమూహం తమిళ శైవ కానానికల్ రచన తేవరంలో శివుణ్ణి గౌరవించారు. ఇక్కడ మీరు చూస్తున్నది వాహనాలండి శివుడికి ఉత్సవాల టైంలో యూజ్ చేసేవి. ఈ బ్రహ్మోత్సవాన్ని అండి పంగుని నెలలో జరుపుకుంటారు. అంటే మన మార్చ్ మరియు ఏప్రిల్ నెలలు అన్నమాట. తమిళ నెలలో పంగుని అంటారు. ఇది పది రోజుల పాటు కొనసాగుతుంది. ఆ సమయంలో ఏకాంబరేశ్వరుణ్ణి ఈ ఇక్కడ మీరు చూస్తున్న వివిధ వాహనాల్లో ఊరేగిస్తారు. వెండి నంది మరియు రావణేశ్వరుని వాహనం అత్యంత ప్రముఖమైనవి. ఈ పండుగ కళ్యాణోత్సవం వేడుకతో ముగుస్తుంది.
ఏకాంబరేశ్వర వివాహం జరిగిన రోజు అదే అండి. దీన్ని శివుడు మరియు పార్వతిల కలయిక రోజుగా జరుపుకుంటారు. ఇక్కడ శివగంగ మరియు కంపనది అని పిలువబడే రెండు అందమైన నీటి తొట్లున్నాయి. శివుడు మరియు పార్వతీదేవికి ఒక మందిరం ఉంది. ఈ మందిరంలో శివుడు తన భార్య పార్వతితో ప్రాతినిధ్యం వహించే సోమస్కంద ప్యానెల్ ఉందండి. నేను విన్న మరొక కథనం ప్రకారం ఇక్కడ Subramanya స్వామికి మార్నింగ్ నైన్ థర్టీకి జరిగే పూజలో మన వంటి మీద ఉన్న బంగారు ఆభరణాలు ఇస్తే గనక వాటిని శుభ్రపరిచి స్వామికి వేసి మనకు తిరిగి ఇస్తారని చెప్తారు. ఎంత అద్భుతమో కదండి. ఇలాంటిది ఇక మరే ఆలయంలో మీరు చూసుండరు. మరి ఇలాంటి అద్భుత ఆలయాన్ని మీరు చూడాలంటే ఉదయం ఆరు నుంచి పన్నెండున్నర మధ్యలో, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిదిన్నర మధ్యలో చూసి తీరవలసిందే. దక్షిణ భారతదేశంలో మోక్షప్రదాయనిగా గాంచే Kanchipuram లో వెయ్యికి పైగా ఆలయాలు ఉన్నాయండి. దాని యాత్రలో భాగంగానే మనం ఈ Video చూస్తున్నాము. మన నెక్స్ట్ Video కంచి కామాక్షి దేవి ఆలయం గురించి ఉంటుందండి. ఆ ఆలయం గురించిన Video గురించి తెలుసుకోవాలంటే ఛానల్ని Subscribe చేసుకోండి. ఈ వీడియోలో నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ చేసినట్టయితే కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే వీడియోని Like చేసి మరింత మందికి ఆ ఇన్ఫర్మేషన్ రీచ్ అయ్యేలాగా వీడియోని Share చేయండి. ఈ ఏకాంబరేశ్వర ఆలయాన్ని చూడడానికి best time March and April అండి. ఈ టైంలో నేరుగా సూర్యకిరణాలు పృథ్వీలింగంపై పడడమే కాకుండా లింగానికి ఉండే బంగారు కవచం తొలగించి నిజరూప దర్శనం చూడొచ్చు. సో చూసారు కదండి ఈరోజుటి Travel Vlog. మీకు ఎలా అనిపించింది? నచ్చితే Like చేసి Share చేయండి. ఛానల్ని Subscribe చేసుకోండి. Thanks for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. బాయ్.